రాజధాని అమరావతిని గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురై గతుకుల రోడ్లు, ముళ్ల పొదలు, వెలగని వీధి దీపాలు. నేడు అదే అమరావతి చక్కని రహదారులతో, చుట్టుపక్కల అద్భుతమైన నిర్మాణాలతో, విద్యుత్ దీపకాంతులతో అద్భుత నగరంగా రూపుదిద్దుకుంటుందని రాష్ట్ర ప్రజలు ఆనందోత్సాహాలతో ఉన్నారు.
ఉమ్మడి విశాఖపట్నంలోని పెందుర్తిలో జరిగిన నూర్ భాషా దూదేకుల ముస్లిం సోదరుల ప్లీనరీ సమావేశం విజయవంతంగా ముగిసింది. పై కార్యక్రమంలో పాల్గొన్న సోదరీ సోదరులకు నిర్వాహకులు అభినందనలు తెలియజేశారు.
శెట్టి గారు, జోహార్ గ్రంథి శెట్టి గారు.
శ్రీ గ్రంథి యానాశెట్టి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ కావలి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో వారి సేవలు, కావలి పట్టణానికి చేసినటువంటి సేవలను నెమరు వేసుకుంటూ ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. తన రాజకీయ ప్రస్థానంలో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా ఎన్నో అనలేనటువంటి సేవల్ని కావలికి అందించినటువంటి వ్యక్తి శ్రీ గ్రంథి యానాశెట్టి గారు.
కావలి ఎమ్మెల్యే దగుమాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ సదస్సుల గురించి గ్రామాల్లో టాంటాం ద్వారా ప్రచారం చేయాలని, నోషనల్ ఖాతాల పరిధిని ఆర్డీఓ స్థాయికి తీసుకురావాలని కోరారు. సిజెఫెస్ భూములను రద్దు చేసి ప్రభుత్వ భూమిగా మార్చడం వలన రైతులు ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు పొందలేకపోతున్నారని చెప్పారు. ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని కోరారు. గతంలో టెండర్లు పిలిచిన రోడ్డు పనులకు కాంట్రాక్టర్లకు నోటీసులు ఇచ్చి పనులు చేపట్టేలా చూడాలని ఆర్ఎండ్బీ ఎసీని కోరారు. రోడ్లపై ఉన్న ముళ్ల చెట్లను జంగిల్ క్లియరెన్స్ చేయించాలని, వన సంరక్షణ సమితులను బలోపేతం చేయాలని కోరారు. నరేగా నిధులను నియోజకవర్గాల వారీగా కేటాయించాలని కోరారు.
కావలి పట్టణంలోని క్రిస్టియన్ పేటలో క్రిస్టియన్ సోదరులు ప్రీ క్రిస్టమస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పై కార్యక్రమమునకు కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి, రాజ్ కుమార్ చౌదరి, మునయ్య, క్రిస్టియన్ సోదరీ సోదరులు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏపీఎస్పీడీసీఎల్ ఉద్యోగులు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయం నుండి రహదారి సెంటర్ వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు భాగంగా ర్యాలీ నిర్వహించారు.